HRPWAO media ప్రేక్షకులకు Human Rights Protection and Welfare Awareness Organisation తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, మనకు మన తెలంగాణ రాష్ట్రంలో స్థానిక ఎలక్షన్లు ఏర్పాటు చేస్తున్న సందర్భంలో నేను తెలంగాణ రాష్ట్ర గ్రామీణ ప్రాంత ప్రజలందరికీ మన యొక్క గ్రామాన్ని మనము అభివృద్ధి పరచుకోవాలంటే మన యొక్క గ్రామ పరిపాలన అసలు చట్టబద్ధంగా ఏ విధంగా మన గ్రామాన్ని అధికారులు వారి యొక్క విధులను నిర్వర్తిస్తారు, మన గ్రామ అభివృద్ధికి మనము ఏ విధంగా తోడ్పడాలి, మన గ్రామంలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలను మనం ఏ విధంగా అరికట్టాలి అంటే ముందుగా మనము మన గ్రామ పంచాయతీ, మన గ్రామంలో మన సర్పంచ్ కానీ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉంటారో, మన గ్రామ పరిపాలన చేసే అధికారులు ఎవరైతే ఉంటారో వారందరూ వారి యొక్క విధి విధానాలు ఏ విధంగా ఉంటాయనేది మనం తెలుసుకోవాలి. దేని ప్రకారము ఈ యొక్క గ్రామ పరిపాలన జరుగుతుందంటే తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018, అంటే మనకు తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018లో తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం తీసుకురావడం జరిగింది. ఈ పంచాయతీరాజ్ చట్టంలో ఏముందనేది మనం ఇప్పుడు చూద్దాం. ఈ పంచాయతీరాజ్ చట్టంలో మన గ్రామాన్ని మనం ఏ విధంగా పరిపాలించుకోవాలి, మన గ్రామ పెద్దలు సర్పంచ్ కానీ, వార్డ్ మెంబర్స్ కానీ, ఉప సర్పంచ్ కానీ, మన గ్రామంలో మన గ్రామానికి మన పంచాయతీరాజ్ సెక్రటరీలు కానీ వారి యొక్క ఏ విధంగా వారు గ్రామాన్ని పరిపాలిస్తారు, గ్రామ అభివృద్ధికి వాళ్ళు ఏ విధంగా తోడ్పడతారు ఈ చట్టంలో పూర్తిగా ఉంటుంది. కనుక ఈ చట్టాన్ని నేను గ్రామీణ ప్రాంత ప్రజలందరికీ మన HRPWAO media ద్వారా, మన Human Rights Protection and Welfare Awareness Organisation సంస్థ ద్వారా తెలియపరచాలనుకున్నాం. కనుక మేము ముందుకు వస్తున్నాం. ప్రజలందరూ దీన్ని క్షుణ్ణంగా వినండి. మీ గ్రామాభివృద్ధిలో మీ వంతు పాత్రగా మీరు ఎలాంటి కర్తవ్యాలు నిర్వర్తించాలో మీకు పూర్తిగా అవగాహన వచ్చేస్తుంది ఇవి విన్నట్లయితే. అయితే ఈ తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం గురించి మనం చెప్పుకునే ముందు కొన్ని అంశాలను మనం ప్రస్తావించుకుందాం. ఈ చట్టం ప్రకారం మూడు అంచెల వ్యవస్థ ప్రతిపాదించబడినది. అందులో మొదటిది గ్రామ స్థాయి పంచాయతీ, రెండవది మండల స్థాయి మండల పరిషత్, మూడవది జిల్లా స్థాయి జిల్లా పరిషత్. ఈ చట్టం మున్సిపల్ కార్పొరేషన్, మున్సిపాలిటీలు, తెలంగాణ మున్సిపాలిటీ చట్టం 1965లో పేర్కొన్న నోటిఫైడ్ ప్రాంతాలు, మైనింగ్ సెటిల్మెంట్ చట్టం 1956లో పేర్కొన్న మైనింగ్ ప్రాంతాలు, కంటోన్మెంట్ చట్టం 2006లో పేర్కొన్న కంటోన్మెంట్ ప్రాంతాలు ఈ చట్టం పరిధిలోకి రావు. అంటే ఈ చట్టం ఓన్లీ గ్రామ పంచాయతీలకే కంటోన్మెంట్ ప్రాంతం, ఇప్పుడు 1956లో పేర్కొన్న మైనింగ్ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటి విషయంలో ఈ చట్టం వర్తించదు. అలాగే కంటోన్మెంట్ చట్టం 2006లో పేర్కొన్న కంటోన్మెంట్ ప్రాంతాల విషయంలో ఈ చట్టం వర్తించదు. అలాగే 1965లో పేర్కొన్న నోటిఫైడ్ ప్రాంతాలు ఏవైతే ఉంటాయో వాటి ప్రకారము వాటికి కూడా ఆ ప్రాంతాలకు కూడా ఈ చట్టం వర్తించదు. ఇది ఏమున్నా మొదట గ్రామ స్థాయిలో గ్రామ పంచాయతీ గురించి, రెండోది మండల స్థాయి మండల పరిషత్ గురించి, మూడవది జిల్లా స్థాయి జిల్లా పరిషత్ గురించి. ఈ చట్టం మున్సిపల్ కార్పొరేట్ మున్సిపాలిటీలు అంటే ఈ చట్టం మున్సిపాలిటీలలో కూడా వర్తించదు. తెలంగాణ మున్సిపాలిటీ చట్టం ప్రకారము చట్టం 1965లో పేర్కొన్న నోటిఫైడ్ ప్రాంతాలు ఇప్పుడు మనం చెప్పుకున్న ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో కొన్ని ప్రాంతాలు, ఈ ప్రాంతాలలో ఈ చట్టం అమల్లో ఉండదు. ఇది ఓన్లీ గ్రామీణ ప్రాంతాల్లో మాత్రమే అమల్లో ఉంటుంది. అయితే మనం చూద్దాం, ఇంకా మనము ముందుగా గ్రామ పంచాయతీ గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఏంది రాబోయే ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్లు, గ్రామ పంచాయతీలో సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ముందుగా మనం ఏం చేద్దామంటే గ్రామ స్థాయి నుంచి చూద్దాం. మనము మన గ్రామ పంచాయతీ గురించి అసలు మనం తెలుసుకుందాం. సాధారణంగా మన గ్రామ పంచాయతీ ఏ విధంగా ఉంటుంది, దాని నిర్మాణం ఏ విధంగా ఉంటుంది, దానిలో అధికారులు ఎవరెవరు ఉంటారు, ఏ చట్టం ప్రకారం వాళ్ళు ఏ విధంగా పనిచేయాలనే అంశాలు దీంట్లో పూర్తిగా మనకు రావడం జరుగుతుంది. కనుక పూర్తిగా ఏనండి, మన గ్రామాభివృద్ధికి మన వంతు చట్టబద్ధమైన సహాయమును, కృషిని మనం అందించాలంటే దేనికి, మన గ్రామ అభివృద్ధికి మన వంతు చట్టబద్ధమైన కృషిని, సహకారమును మనం అందించాలంటే, మన గ్రామ పంచాయతీ పరిధిలో ఎలాంటి అవినీతి అక్రమాలు జరగకుండా ఉండాలంటే మన గ్రామంలోని ప్రతి ఒక్కరికి తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 గురించి తెలిసి ఉండాలి. దేని గురించి తెలిసి ఉండాలి? తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 గురించి తెలిసి ఉండాలి. కనుక మనం ఈ చట్టంలోని అంశాలను పరిశీలిద్దాం. మరి ఒక వీడియోలో ఆ అంశాలతో మేము ముందుకు రాబోతున్నాం. Thank you, ధన్యవాదాలు.